ఓం సాయి నాదాయ నమః. సాయి భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మన సాయి భక్తులందరూ ఎక్కడున్నా అష్టైశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో, ఆరోగ్యంగా, పిల్లా పాపలతో, ఆ బాబాగారి ఆశీర్వాదంతో ఉండాలని మా ఛానల్ తరపున మేము మనస్ఫూర్తిగా వేడుకుంటున్నామండి. ఇంకా ఈ రోజు మన సాయి సందేశం అయితే మనం పూర్తిగా తెలుసుకుందామండి. తెలుసుకునే ముందు ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో వారు ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే, అలాగే పక్కనుండి గంట సింబల్ యాక్టివేట్ చేసుకుంటే మేము పంపించిన ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే అందుతుందండి. ఇంకా లేట్ చేయకుండా మన వీడియో అయితే స్టార్ట్ చేద్దామండి. ఈ రోజు మన సాయి సందేశం: బిడ్డ, ఏం జరిగినా సరే అది నీ మంచి కోసమే అని అనుకో. నీ జీవితంలో వచ్చిన కష్టాలు, సుఖాలు, సంతోషాలు, ఇంకా ఆనందం, కన్నీరు ఇవన్నీ కూడా ఏదైతే ఉన్నాయో ఇవన్నీ కూడా నీకు జీవిత పాఠాలు బిడ్డ. ఎందుకు అంటే బాబా అని అడుగుతున్నావు కదా, అవి ఎప్పుడు అంటే నేను నీకు త్వరలోనే నువ్వు కోరుకున్నది నీ దాకా నేను చేరబో వేయబోతున్నాను. కాబట్టి నువ్వు ఇంతకు ముందు మోసపోయావు కదా బిడ్డ, అలా మోసపోకుండా ఉండాలి అంటే నువ్వు ముందు ముందు నేను పెట్టిన ఈ పరీక్షలన్నీ కూడా నువ్వు నెగ్గు నెగ్గాలి అంటే ఎలా అని అనుకుంటున్నావా? ఓర్పు సహనంతో నువ్వు ఎదురు చూస్తూ ఉండు చాలు బిడ్డ, మిగతాదంతా కూడా నేను చూసుకుంటాను. నీకు వచ్చిన కన్నీరు ఏదైతే ఉందో దాన్ని దిగమింగుకో, వచ్చిన అవమానాలు ఏదైతే ఉందో దాన్ని దిగమింగుకో, వచ్చిన బాధని ఏదైతే ఉందో దాన్ని దిగమింగుకో, వచ్చిన అవమానాలు ఏవైతే ఉన్నాయో దాన్ని దిగమింగుకో. ఓర్పు సహనంతో ఉండు తల్లి. నా బాబా ఉన్నాడు, నా బాబా చూసుకుంటాడు అని నువ్వు ధైర్యంగా ఉండు. నువ్వు ఎప్పుడైతే నువ్వు ధైర్యంగా ఉండి నన్ను మనస్ఫూర్తిగా నన్ను పిలుస్తావో ఆ క్షణం ఎప్పుడూ కూడా నేను నీ పక్కన ఉంటాను. నువ్వు కోరుకున్నది నీకు అతి తొందరలోనే ఇవ్వబోతున్నాను బిడ్డ. ఇచ్చిన తర్వాత దాన్ని నువ్వు కోల్పోయే అవకాశం నీకు మళ్ళీ రాకూడదు అని చెప్పడం కోసం ఇప్పుడు నీ చుట్టూ ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. ప్రతీది కూడా నువ్వు చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చెయ్యు. ప్రతీది కూడా చాలా శ్రద్ధగా ఏం జరుగుతుందన్నది నువ్వు బాగా అర్థం చేసుకో. ఎవరు ఎటువంటి వాళ్ళో తెలుసుకో బిడ్డ. అందరూ నీ వాళ్ళే అని చెప్పి గుడ్డిగా నమ్మి నువ్వు మోసపోకు తల్లి. ఇప్పుడు దాకా నువ్వు మోసపోయావు కదమ్మా, అందరూ నీ వాళ్ళే అని చెప్పి ఎంతగానో మోసపోయి నాలుగు గోడల మధ్యన ఎంతో కన్నీరు పెట్టుకున్నావు. నీ ఆవేదన ఎవరికి తెలియదని అనుకోకు బిడ్డ. నీ నాన్నని ఈ సాయి నాన్నకి ఎప్పుడు తెలుసమ్మా. నిన్ను ఎవరు అర్థం చేసుకోవట్లేదని నువ్వు బాధపడుతూ ఉన్నావు. కానీ నేను మాత్రం నా బిడ్డ ఎంతగానో బాధపడుతుంది అని చెప్పి నేను బాధపడుతున్నాను. నువ్వు బాధపడిన ప్రతిసారి కూడా నేను కూడా బాధపడుతూనే ఉన్నాను బిడ్డ. నేనెప్పుడు నీ పక్కనే ఉన్నాను. నువ్వు నా పక్కన ఉండి కూడా నువ్వు నాకేం చెయ్యట్లేదా బాబా అని నువ్వు నా పైన కోప్పడచ్చు బిడ్డ.
కానీ దేనికైనా సరే సమయం అనేది ఉండాలి. నీలాగా నేను కూడా తొందరపాటు పడితే కనుక నీ జీవితంలో చాలా నష్టపోయే అవకాశం ఉంటుంది. అలాంటి నష్టం జరగకుండా ఉండాలి అంటే కనుక ఇప్పుడు నీవు ఈ కొన్ని అవమానాలు ఓర్పు సహనంతో భరించాల్సిగా తప్పదమ్మా. ఎందుకంటే ఇప్పుడు నీకు ఇవన్నీ కూడా నీ చుట్టూ జరుగుతున్నవన్నీ కూడా జీవిత పాఠాలు. నువ్వు చాలా శ్రద్ధతో నువ్వు ప్రతీది కూడా చాలా శ్రద్ధగా వినాలి, ఇంకా తెలుసుకోవాలి. ఏంటి అంటే బాగా గుర్తుపెట్టుకో, ఎవరు ఎటువంటి వాళ్ళో తెలుసుకో. అంటే నువ్వు ఆనందపడేటప్పుడు నీ నీకు తోడుగా ఎవరున్నారు, నువ్వు కష్టాలు పడుతున్నప్పుడు నీకు తోడుగా ఎవరున్నారు, ఇంకా నీ నీ దగ్గర ఒకలాగా బయట ఒకలాగా ఎవరు నటిస్తున్నారు, ఎవరు నువ్వు బాధపడుతుంటే నిన్ను ఎవరే ఓదారుస్తున్నారు, ఇవన్నీ కూడా నువ్వు చాలా శ్రద్ధగా తెలుసుకో. ఇవెందుకు తెలుసుకోమన్నాను అంటే కనుక జీవితంలో ఇంకొకసారి నువ్వు మోసపోయే అవకాశం రాకుండా ఉండడం కోసం ఇప్పుడు ఇదంతా కూడా నేను తెలుసుకోమంటున్నాను. ఇవన్నీ కూడా నువ్వు ఎవరు ఎటువంటి వాళ్ళు తెలుసుకున్నావంటే కనుక జీవితంలో నువ్వు ఓడిపోయే అవకాశం అనేది ఉండదు. ఇంకా జీవితంలో ఎలా నెగ్గాలి, ఎంత ధైర్యంగా ఉండాలి, వచ్చిన ఏ కష్టాన్నైనా సరే, ఎంత ఎలాగైనా ఎంత పెద్ద కష్టాన్నైనా సరే చాలా ఈజీగా నేను ఎదుర్కోగలను అన్న ధైర్యం నీలో రావాలి బిడ్డ, గుర్తుపెట్టుకో. నువ్వు ఆ ధైర్యంతో ముందడుగు వేశావంటే ప్రతి వేసిన ప్రతి అడుగుకి కూడా నువ్వు విజయానికి అతి తొందరగా చేరుకుంటావు. ఈ నాన్న చెప్పిన ప్రతి మాట కూడా నువ్వు చాలా శ్రద్ధగా వినాలి. జీవితంలో ఎన్నో కష్టాలు వస్తాయి, ఎన్నో అవమానాలు వస్తాయి, ఎన్నో ఇబ్బందులు వస్తాయి. అలాగని జీవితం ఎక్కడితోనే అయిపోయిందని అనుకుంటే ఎలా చెప్పు? నువ్వు ప్రశాంతంగా ఉండు. ముందు ప్రశాంతంగా ఉండి నిదానంగా ఆలోచిస్తే నీకు సరైన మార్గం ఏముందో నేను నీకు చూపించిన మార్గం తప్పకుండా కనిపిస్తుంది. ప్రతిదానికి కూడా భయం, పిరికితనం, కన్నీరు ఇవి ప్రతిదానికి పరిష్కారం కాదు. పరిష్కారం ఏమిటో తెలుసా? ధైర్యంగా ఉండడం. నువ్వు ఎప్పుడైతే నువ్వు గుండె ధైర్యం చేసుకొని నువ్వు నిలబడగలవో అప్పుడు కష్టం నిన్ను చూసి భయపడి పారిపోతుంది బిడ్డ. నువ్వు కష్టాన్ని చూసి పారిపోవడం కాదు, కష్టం నిన్ను చూసి పారిపోయేలా ఉండాలి. ఇప్పుడు ఎవరైతే నిన్ను వేలెత్తి చూపిస్తూ ఉన్నారో వాళ్ళు ఇంకొకసారి నీ ధైర్యాన్ని చూసి, నీ గెలుపుని చూసి వాళ్ళు వేలెత్తి చూపించడానికి వాళ్ళు భయపడే విధంగా ఉండాలి. అలాంటి రోజు నేను తప్పకుండా నీకు తీసుకొస్తాను. దానికి నువ్వు చేయాల్సిందల్లా ఒకటే, ముందు నీ ఆరోగ్యం బాగోలేదు కదా, నువ్వు ఆరోగ్యం బాగుండేలాగా నీ ఆరోగ్యం మీద శ్రద్ధ పెట్టు. సరిగ్గా నువ్వు భోజనం చేయడం లేదు, కంటి నిండా నిద్రపోవడం లేదు. ముందు నువ్వు కడుపు నిండా భోజనం చేయి, కంటి నిండా నిద్రపో, ప్రశాంతంగా ఉండు. నీ మనసు ప్రశాంతంగా ఉంచుకో. నీ మనసు ఏదైతే ఉందో దాన్ని నిలకడగా ఉంచితే అప్పుడు నువ్వు కొంత కొంతవరకు కూడా నువ్వు నిదానంగా ఆలోచిస్తే కనుక తప్పకుండా నువ్వు చేస్తున్న పనిలో ఏదైతే తప్పుందో ఏదైతే ఒప్పుందో అన్నది నీకు వివరంగా అయితే నీకు తెలుస్తుంది. నువ్వు వాళ్ళని వీళ్ళని సలహాలు అడగడం కాదు, నువ్వు చాలా తెలివైన దానివి బిడ్డ. నువ్వు పది మందికి సలహాలు ఇచ్చే దానిలాగా ఉంటావు. ఎందుకంటే నా బిడ్డ గురించి నాకు తెలుసు కాబట్టి నేను చెప్తున్నాను. నువ్వు ఎప్ ఎందుకు నువ్వు భయపడడం వలన నువ్వు నీకు అసలు ఏమీ తెలియదు అని చెప్పి నువ్వు అనుకుంటున్నావు. నువ్వు ఎప్పుడైతే భయపడడం అయితే మానేస్తావో నువ్వు ఎంత తెలివైన దానివో నువ్వు నమ్మలేని విధంగా మార్పు నీలోనే కనిపిస్తుంది. ఫ్రెండ్స్, విన్నారు కదండి, ఈరోజు మన సాయి మనకి అందించిన ఈ గొప్ప సందేశం మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే ఇంకొంతమంది సాయి భక్తులకి కూడా షేర్ చేయండి. మా మీ విలువైన టైం కేటాయించి మా సాయిబాబా అందరివాడు యూట్యూబ్ ఛానల్ చూసినందుకు మీకు పేరు పేరున మా ధన్యవాదాలు. మళ్ళీ వీడియోలో మన సాయి సందేశంతో కలుసుకుందాం. ఓం సాయిరామ్.